భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మీకోసం మేమున్నాం టీం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారపు అన్నదాన కార్యక్రమం నూట యాభై ఆరు వారం స్టోర్ కొండలరావు వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు డాక్టర్ పసుపులేటి రామకృష్ణ దంపతులు వారి కుటుంబ సభ్యులు పంపిన వితరణతో ఈరోజు చర్ల గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు రెండు వందల యాభై మందికి ఉచితంగా భోజనాలు పెట్టడం జరిగింది. మీకోసం మేమున్నాం సహాయక కమిటీ చైర్మన్ నిల్లి ప్రకాష్ మాట్లాడుతూ ప్రతి ఆదివారం చర్లలో జరిగే సంతకు వచ్చే పేద ప్రజల ఆకలి తీర్చడానికి గత నూట యాభై ఆరు వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి తమ బాధ్యత బా బాధ్యతగా భావించి ఈ మహాయజ్ఞంకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి పరిటాల రమణ, సీనియర్ జర్నలిస్టు మందుముల్ల నరసింహారావు, స్మారక జర్నలిస్టు అవార్డు గ్రహీత దొడ్డ ప్రభుదాస్, కమిటీ సభ్యులు Sivarapu Siva, Charla senior journalist press club అధ్యక్షుడు జత్వత్ మురళీకృష్ణ, ముమ్మనేని అరవింద్, దొడ్డి రమణారావు, గుట్టిపాటి శ్రీనివాసరావు, దొడ్డి సూరిబాబు, సొల్లంగి నాగేశ్వరరావు, ఉమ్మలేటి మల్లికార్జునరావు, చింతల రాము తదితరులు పాల్గొన్నారు.
గత నూట యాభై ఆరు వారాలుగా మన అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. మరి ప్రతి ఆదివారం చర్లలో జరిగే సంతకు వచ్చే పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఈ వారాంతపు అన్నదాన కార్యక్రమం చేపట్టాం. ఈ వారం నూట యాభై ఆరవ వారం మన స్టోర్ కొండలరావు గారు వారి వర్ధంతి సందర్భంగా వారి అబ్బాయి లండన్లో డాక్టర్ చేస్తాడు రామకృష్ణ, మరి ఆయన పంపిన వితరణతో ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి మన శుభకార్యాలు కానీ జ్ఞాపకార్థ కార్యక్రమాలను కానీ ఈ పేదవారితో పంచుకోవాలని, ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగే విధంగా మాకు సహకరించాలని మీకోసం మేమున్న టీం తరఫున అందరినీ కోరుతున్నాం.